దివ్యా ముకేష్ ఇప్పుడు భారతదేశం అంతా మారుమోగుతున్న పేరు. దివ్యా ముకేష్ కోనేరు హంపి టాప్ 2గా ఉమెన్ వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్లో అడుగుపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా ఉమెన్ చెస్ ఛాంపియన్షిప్లో టాప్ 10 మెంబర్స్ ఆల్మోస్ట్ ఆల్ చైనా వాళ్ళే ఉండేవాళ్ళు, చైనా మహిళలే ఉండేవారు. టాప్ 10లో కూడా 50% వాళ్ళే ఉండేవాళ్ళు. కోనేరు హంపి ఈ టాప్ 10 లిస్టులో ఒకరుగా మాత్రమే నిలిచేవారు. కానీ ఈసారి కోనేరు హంపి, దివ్యా ముకేష్ ఇద్దరు టాప్ 2గా ఉండడం, ఇద్దరు ఒకరితో ఒకరు తలబడ్డం అన్నది ఒక విశేషంగా నిలిచింది. ఫైనల్గా దివ్యా ముకేష్ విన్నర్ అయ్యారు, కోనేరు హంపి రన్నరప్ అయ్యారు. భారతదేశంలో చెస్ ఛాంపియన్షిప్లో మహిళల కన్నా పురుషులే ముందున్నప్పటికీ కూడా ఇలా ఇద్దరు మహిళలు భారతదేశం నుంచి ఉండడం మాత్రం గర్వించదగిన విషయం. అంతేకాదు, ఈ ప్రైజ్ అమౌంట్ $50,000 ఏదైతే విన్నర్కి వస్తుందో ఆ విన్నర్ ముఖ్యంగా భారతదేశంలో ఆడపిల్లలు చెస్ ఆడడానికి వారికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని అందిస్తారు, వాళ్ళకి అవగాహన కలిగించడానికి ట్రైనింగ్ కి ఉపయోగపడేలా చేస్తారు. అది కూడా మెచ్చుకోదగినటువంటి ఇనిషియేటివ్. ఏదేమైనప్పటికీ ఈ ఇద్దరు విన్నర్స్ వీళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో భారతదేశంలో ఇంకెంతో మంది ఆడపిల్లలు చెస్ ఆడడానికి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Once again congratulations to Divya Mukesh.